ఆ నియోజకవర్గంలో బైపోల్స్ జరగడం ఖాయమా? అందుకే ఆ నాయకుడు సొంత గూటికి చేరుకున్నారా? ఆ విషయమే చెప్పి గులాబీ పార్టీ ఆయన్ను ఆహ్వానించిందా? ఇంతకీ ఎవరాయన, అసలేంటి మ్యాటర్? మున్సిపల్ ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాలు హీటెక్కుతున్నాయి. అధికార పార్టీ సత్తా చాటుతుంటే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పట్టు సాధించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది గులాబీ పార్టీ. పార్టీ నాయకుల విషయంలోనూ తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. గతంలో పార్టీని విడిచి వెళ్లిన వారిని సైతం ఆహ్వానిస్తుంది. ఈ క్రమంలోనే ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన నాయకుడు ఆరూరి రమేష్ తిరిగి బీఆర్ఎస్ లోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. గతంలో బీఆర్ఎస్ లోనే ఉన్న ఆరూరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో వరుసగా ఆ పార్టీ తరపున వర్ధన్నపేట ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక రెండు వేల ఇరవై మూడులో మాత్రం ఓటమి తప్పలేదు. పార్టీ తాను ఓడిపోయాక కూడా నమ్మకంగానే ఉన్న ఆరూరి రమేష్ ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో వరంగల్ ఎంపీ టికెట్ ఆశించారు. కానీ బీఆర్ఎస్ అధిష్టానం దానికి ఒప్పుకోకపోవడంతో బీజేపీలోకి వెళ్లిపోయారు ఆరూరి రమేష్. ఇక ఆ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఓటమి తర్వాత నుంచి బీజేపీతో కూడా అంటి ముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే. ఇక ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తాము ప్రాతినిధ్యం వహించిన వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి ఒక్క బీజేపీ సర్పంచ్ని కూడా గెలిపించలేకపోయారు ఆయన. అయితే అప్పటికీ డీలా పడిపోయారు ఆయన. బీఆర్ఎస్ లో చేరేందుకు సిద్ధమైనందునే ఆ ఎన్నికల్ని సరిగా పట్టించుకోలేదన్న టాక్ కూడా నడిచింది. ఇక తిరిగి సొంత గూటికి పయనమయ్యారు. అదంతా పక్కన పెడితే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ వైపు మొగ్గుతున్నారు కడియం శ్రీహరి. దీంతో ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బైపోల్ వస్తుందని బీఆర్ఎస్ అధిష్టానం అనుకుంటుంది. అందుకే ఆరూరి రమేష్ ను తిరిగి తీసుకొని ఘన్పూర్ బరిలో దించాలనుకుంటున్నట్లు తెలుస్తుంది. ఘన్పూర్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ తాటికొండ రాజయ్యను కాకుండా కొత్తగా ఆరూరిని కడియం మీద పోటీకి దింపడమే సరైన నిర్ణయమని ఆలోచిస్తుందట బీఆర్ఎస్ అధిష్టానం. అందుకే ఆయనకు సాగరంగా స్వాగతం పలికిందట. మరోవైపు త్వరలోనే మున్సిపల్ ఎన్నికలు కూడా జరగబోతున్న సమయంలో మాజీ ఎమ్మెల్యేని పార్టీలోకి తీసుకుంటే ఇటు మున్సిపల్ ఎన్నికలకు అటు స్టేషన్ ఘన్పూర్ బైపోల్కు కూడా ఉపయోగపడుతుందని లెక్కలేసుకుంటున్నట్లు తెలుస్తుంది. వర్ధన్నపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఇప్పటికే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును నియమించింది పార్టీ. ప్రస్తుతానికి మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జ్గా నియమించినప్పటికీ భవిష్యత్తులో డిలిమిటేషన్ తర్వాత వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి ఎర్రబెల్లి దయాకర్ రావే రంగంలోకి దిగడం అనేది పక్కానంటున్నారు. అందుకోసమే ముందే ప్లాన్లు వేసుకుంది. ఆ నియోజకవర్గానికి చెందిన ఆరూరి రమేష్ మళ్లీ పార్టీలోకి వస్తున్నప్పటికీ ఆయనకు స్టేషన్ ఘన్పూర్ బాధ్యతలు ఇవ్వాలన్నదే బీఆర్ఎస్ ప్లాన్ అట. పార్టీ నుంచి వెళ్లిన వాళ్ళని వెనక్కి తీసుకోబోమని గతంలో చెప్పారు బీఆర్ఎస్ పెద్దలు. కానీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారినందున ఎవరొచ్చినా గులాబీ కండువా కప్పడం కన్ఫర్మ్ అని చెప్పుకుంటున్నారు. అందుకే ఆరూరిని కూడా ఆహ్వానించినట్టుగా చెప్పుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.